Okay sir.
అందరికీ నమస్కారం అండి. వినపడుతుందమ్మా?
సార్ వినిపిస్తుంది.
ముందుగా మనందరికీ ఈ శ్వాస మీద ధ్యాస, ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందజేసిన పితామహ పత్రిజీ గారికి, అలాగే మనకు రోజు ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని మనకి జూమ్ క్లాస్ ద్వారా, భీమవరం క్లాసుల ద్వారా అందిస్తున్న మన తటవర్తి వీర్రాఘవ గారికి, బ్రహ్మశ్రీ తటవర్తి వీర్రాఘవ గారికి, అలాగే బ్రహ్మ విద్యస్త రాజలక్ష్మి గారికి, అలాగే జూమ్లో పాల్గొన్న మల్టీలింగ్వల్ జూము ఆత్మ బంధువులకు నా యొక్క ఆత్మ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నేను రాఘవరావు రాసిన ఉపమాన ధ్యాన సందేశాల నుంచి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పదలుచుకున్నాను. నా పేరు రామ్మూర్తి సాలూరు, USA నుంచి మాట్లాడుతున్నాను, ఫ్లోరిడా నుండి. ముందుగా ఏమిటంటే, ఖరీదైన సెల్ ఫోను కొనుక్కొని ఉపయోగించ ఏమీ ఉపయోగం ఉండదు, వృధాయే. అదేవిధంగా అత్యంత విలువైన దేహాన్ని ఉపయోగించుకోవడం రాకపోతే, ధ్యానానికి జ్ఞానానికి ఉపయోగించుకోవడం రాకపోతే వృధాయే. ఇప్పుడు మనం చూస్తున్నాం, చాలామంది అత్యంత ఖరీదైన ఈ సెల్ ఫోన్లు కొనడం, వాడకపోవడం రాకపోవడం, కేవలంగా ఫోను మాట్లాడుకోవడానికే ఉపయోగించడం జరుగుతుంది. మరి అంతదానికి అంత ఎక్కువగా ఫీచర్స్, అనేకమైన ఫీచర్స్ ఉంటాయి. ఆ ఫోన్ ద్వారా ప్రపంచాన్ని మన అరచేతిలో పెట్టుకొని మనం జ్ఞానానికి ఉపయోగించుకోవచ్చు. కానీ దాని ఉపయోగం తెలియక కేవలం మాట్లాడడానికే ఉపయోగించుకోవడం జరుగుతుంది. అందుకొరకు ఇంత ఖరీదైన లక్షల కొలది విలువ చేసే సెల్ ఫోన్లు, ఐఫోన్లు ఈ మనం చూస్తున్నాం. ఈ యాపిల్ ఐఫోన్లు, ఇలాంటి ఫోన్లు అన్నీ కొనుక్కోవడం జరుగుతుంది లక్షల కొలది విలువ చేసి. కానీ వాళ్ళు ఉపయోగించడం రావడం లేదు, కేవలం మాట్లాడుకోవడానికి ఉపయోగిస్తున్నారు. దానికోసం 1000 రూపాయల ఫోన్ చాలు. కానీ అలా కాకుండా ఈ విధంగా వాడడం వల్ల ఉపయోగం లేదు కదా. అదేవిధంగా అత్యంత విలువైన దేహం మనకు అందించారు, ఆ భగవంతుడు మనకు అందించాడు. అటువంటి దేహాన్ని ధ్యానానికి జ్ఞానానికి ఉపయోగించుకుంటే చాలా ఉపయోగించుకొని ఆ విధంగా వాడు అత్యంత స్థానానికి చేరుకోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏమిటి చూస్తున్నాం కదా, ఈ దేహాన్ని ఈ భోగానికి, సుఖాలకి, ఈ ఎంతసేపు ఈ ఇంద్రియాల సుఖాలకి, ఈ దేహానికి సుఖానికి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. కానీ జ్ఞానం సంపాదించడానికి ఉపయోగించుకోకపోవడం అనేది మనం చూస్తున్నాం. అది ధ్యానానికి ఉపయోగించుకుంటేనే ఈ దేహానికి సార్థకత. అలా కాకుండా అది ఎవరికంటే యోగికి మాత్రమే ఆ విధంగా ఉపయోగించుకోవడానికి సాధ్యమవుతుంది. ఆ విధంగా ధ్యానానికి ఉపయోగించుకున్న ఎవరైతే ఉన్నారో వారు యోగిగా పిలువబడతారు. అటువంటి వారికే ఆ స్థానం కూడా కల్పించబడుతుంది. ఏమిటంటే ఎవరైతే ధ్యానం చేస్తారో సాక్షాత్ పరబ్రహ్మతో ఉన్నట్టే. సాక్షాత్ పరబ్రహ్మ అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కంటే అత్యధికమైన స్థానంలో ఉన్న పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మతో ధ్యానం చేస్తే ఉన్నట్టే. కానీ ఆ విధంగా అది ఎవరంటే ఆ యోగి మాత్రం ఉపయోగించుకోగలడు. అందుకే శ్రీకృష్ణుల వారు కూడా యోగి కా అన్నారు. యోగి కావాలని చెప్పి అర్జునుడికి ఉపదేశించడం జరిగింది. ఈ సందర్భంగా మన రాఘవరావు గారు ఇంకొక కోణంలో కూడా ఈ సందర్భాన్ని చెప్పడం జరిగింది. ఉదాహరణ ఏంటంటే ఈ సందేశం ఎందుకంటే ఈ సందేశాల ద్వారా మనకి జ్ఞానాన్ని అందించడానికి ఉపమానాలు అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఆ జ్ఞానం అందించడానికి మన సామాన్య మానవులు కూడా అర్థం చేసుకోవడానికి ఈ సందేశాలని మన రాఘవరావు గారు పుస్తకం ద్వారా మనకి అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఇంకొక ఉపమానం కూడా చెప్పుకోవచ్చు. ఏమిటంటే అది వేరే కోణంలో చెప్పడం జరిగింది గురుగారు. అదేమిటంటే అనేక శాస్త్రాలు చదివిన పండితులు ధ్యానం చేయకుండా ఉండే పండితుల కంటే ఏమీ చదువులేని ధ్యానం చేసేవారే గొప్పవారు అని ఇంకొక ఉదాహరణ మనం చెప్పడం జరిగింది. అదేమిటంటే లోకంలో సహజంగా చూస్తున్నాం. ఏమిటి, శాస్త్రాలు చదువుతారు, వాళ్ళ సంస్కృత పాండిత్యం వల్ల శాస్త్రాలు పురాణాలు చదువుతారు. ఆ విధంగా చదివి ఆ ప్రవచనాల ద్వారా వాళ్ళ యొక్క పాండిత్యాన్ని ఆ ప్రవచనం అనర్గళంగా చెప్పగలుగుతారు. ఉపనిషత్తులు కానీ భగవద్గీత కానీ అనేక పురాణాలు ఆ విధంగా వాళ్ళు ప్రవచనాల ద్వారా అందిస్తుంటారు. మనకు ఉదాహరణగా చాగంటి కోటేశ్వర కానీ, మన గరికపాటి నరసింహమూర్తి గారు కానీ, అలాగే ఇటువంటి వారు, అటువంటి అంటే వారేని కాదు, అటువంటి పండితులు చాలామంది ఉన్నారు. వారు ఒక అనర్గళంగా ప్రవచనాలు చెప్పడం ద్వారా అనేక మంది, కొన్ని వేల మంది, లక్షల మందిని ఆకర్షిస్తుంటారు. వారు ఆ విధంగా మనం అనుకుంటాం ఏంటంటే, ఎంత చక్కగా చెప్తున్నారు, ఎంత బాగా చెప్తున్నారు, మరి అది మనకు సాధ్యమేనా, ఎంతమంది కొన్ని లక్షల మంది ఆ ఉపన్యాసాలు వింటున్నారు, వెళ్తున్నారు అని మనం అనుకుంటాం, ఆ విధంగా భావిస్తుంటాం. కానీ వారు ఎన్ని శాస్త్రాలు చదివినా, ఉపనిషత్తులు చదివినా, ఈ పురాణాలు చదివినా వారికి ఏమిటంటే ధ్యానం చేయడం అనేది వారికి తెలియదు. ఒకవేళ తెలిసినా చెప్పరు. ఇదేమిటంటే వారు ఆ విధంగా కూర్చొని చేయడం, ధ్యానం చేయడం అనేది వారు చేసే ఇది వారికి ఓపిక ఉండదు. ఓపిక కాదు, వారికి జనాలకి ఆకర్షింపబడే జనాల కోసం చూస్తుంటారు కానీ ధ్యానం పైన వాళ్ళు దృష్టి పెట్టరు. అదే మనం ఎంత ధ్యానం చేస్తుంటామో, మనం సామాన్యులమైనా ఈ ధ్యానం చేసి గంటలు గంటలు మనం కూర్చొని భీమవరంలో కానీ లేదంటే మన ఇళ్ళలో కానీ మనం కూర్చొని మనం ధ్యానం, అదే వారు ఆ విధంగా ఎంత పాండిత్యం అయినా ఆ విధంగా చేయడానికి వాళ్ళకి మనసు ఒప్పదు, వారు కూర్చోలేరు కూడా. అదే ఆ విధంగా మనకి ఉదాహరణకి ద్వారా మనం అర్థం చేసుకోవడానికి ఈ విషయాలు మనం చెప్పుకోవడం ఏంటంటే, ఇక్కడ ఇన్ని పాండిత్యం చేసినా, ఇన్ని శాస్త్రాలు చదివినా ఈ ధ్యానానికి వారు చేయరు కాబట్టి ధ్యానం చేసేవాడే గొప్పవాడని ఇక్కడ మనం చెప్పడం జరిగింది. ఎందుకు ధ్యానం చేసేవాడు గొప్పవాడు అంటే ఇక్కడ శ్రీకృష్ణుల వారు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. ఏంటంటే ధ్యానం చేసేవాడే గొప్పవాడు. అందుకే అర్జునుడికి నువ్వు ధ్యానివి కా అంటే యోగి కా అన్నారు. యోగి అంటే ఎవరైతే యోగి ధ్యానం చేస్తారో, ఎవరైతే ధ్యానం చేస్తారో వారే యోగి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకునే ఏంటంటే ధ్యానం చేసిన వారే యోగి. ఈ విషయంలో మన యోగ శాస్త్రంలో పితామహుడైన పతంజలి మహర్షి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఆ ధ్యానం చేసేవారు యోగి అని చెప్పడం జరిగింది. ఇక్కడ యోగి అని ధ్యానం ఎందుకు చేయాలి, ఆ ధ్యానం చేసి ఏమిటి గొప్ప అని ఇక్కడ విషయం మనకి అర్థం కావాలి. కాబట్టి ఇక్కడ మన పతంజలి మహర్షి గారు చెప్పిన ఈ అర్థాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఏమిటంటే ఆయన చెప్పింది, ఈ మహర్షి గారు చెప్పింది ఏంటంటే, యోగ చిత్తవృత్తి నిరోధ అంటే, యోగ చిత్తవృత్తి నిరోధ అంటే ఎవరైతే ఈ చిత్తవృత్తి నిరోధం చేసుకుంటారో వారికి, అంటే ఏ విధంగా చిత్తవృత్తుల నిరోధం అవుతుందంటే ఒక ధ్యానం చేస్తే మాత్రమే ఈ చిత్తవృత్తుల నిరోధం జరుగుతాయి. మరి ధ్యానం ఎవరికి? ఈ నిర్విష మనః అంటే విషయాలు నిర్విషయాలు కావాలి. మనసులో ఎటువంటి చిత్తవృత్తులను కూడా ఉండకూడదు. ఈ మనసులో ఈ చిత్తవృత్తుల నిరోధం కావాలంటే దానికి ఒకటే మార్గం, అది ఏమిటంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాలి. ఆ శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారానే ఈ చిత్తవృత్తులు నిరోధం కాబడతాయి. కాబట్టి ఎవరైనా సరే యోగి కావాలంటే అదే ఆ ధ్యానం చేసేవారిని యోగి అంటారని ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఏమిటంటే ఎవరైతే ఈ ధ్యానం శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తారో అటువంటి వారే యోగి అని ఇక్కడ మన శ్రీకృష్ణుల వారు కూడా చెప్పడం జరిగిందని మనం చెప్పుకున్నాం. ఇందులో భగవద్గీతలో 46 శ్లోకం అంటే 6వ అధ్యాయంలో 46వ శ్లోకంలో శ్రీకృష్ణుల వారు చెప్పడం జరిగింది భగవద్గీతలో. ఏమిటంటే తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోధికో మతోధిక కర్మశాభ్యోధికో యోగి తస్మాత్ యోగి భవార్జున. ఈ శ్లోకం ద్వారా మనం అర్థం చేసుకోవడం అంటే ఈ రెండు ఉదాహరణలకి, ముందు చెప్పిన ఉదాహరణకి ఇప్పుడు చెప్పిన ఉదాహరణకి, ఈ రెండు ఉదాహరణలు కూడా మన రాఘవరావు గారు ఈ సందర్భంగా వేరు వేరే కోణాల్లో చెప్పడం జరిగింది. అదేమిటంటే ఈ ధ్యానం చేసేవాడే అంటే యోగి గొప్పవాడు, ధ్యానం చేసేవాడే అందరికంటే గొప్పవాడు అని ఈ శ్లోకం ద్వారా ఏంటంటే తప జపాలు చేసేవాడికంటే పుస్తకాలు చదివి పురాణాలు చదివే ధ్యానం సంపాదించేవాడికంటే, అంటే అలాగే కర్మలు నిత్య నైమిత్య కర్మలు చేసేవాడికంటే ధ్యానం చేసేవాడే యోగియే గొప్పవాడు అని ఇక్కడ ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణుల వారు మనకి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ తపస్సు ప్యోధికో యోగి అంటే తప జపాలు, తపాలు అంటే మనం ఇక్కడ అర్థం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, జపాలు ఎవరు ఒక నామాలు కానీ స్తోత్రాలు కానీ ఈ జపాలు చేసేవారు కంటే, అంటే వాళ్ళు నామం జపం చేస్తుంటారు, ఆ మనసు ద్వారా అలా జపం చేస్తుంటారు. చేస్తున్నా ఎన్నిసార్లు జపాలు చేసినా ఈ నామాలు జపించినా కూడా వారికి ఈ మనసు ద్వారా చేస్తారు కాబట్టి వారు ఆ విధంగా ఆ విషయం నిర్విషయం కాలేరు. కాబట్టి శ్రీకృష్ణుల వారు చెప్పినట్టు ఇక్కడ జపాలు చేసేవారికంటే యోగి అంటే ధ్యానం చేసేవాడే గొప్పవాడని ఇక్కడ మనకి చెప్పడం శ్రీకృష్ణుల వారు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే జపాలు అదే తపాలు, జపతపాలు అని చెప్పడం జరిగింది. కాబట్టి తపం చేసేవారు, తపస్సు చేసేవారంటే తప్పించేవారు, వారు శరీరాన్ని తప్పించుకుంటారు, వాళ్ళు శుష్కింప చేసుకుంటారు. ఉదాహరణకు మనకు హిమాలయ యోగులు ఉంటారు. హిమాలయ ఇక్కడ తపస్సు చేసి ఒంటికాలు మీద నిలబడి, ఎందుకంటే ఆసనాలు వేసి నిటార జపాలు చేస్తూ తపస్సు చేస్తుంటారు. వారు శరీరాన్ని ఆహారం సవ్యంగా తీసుకోకుండా, సరే ఆహారం తీసుకోకుండా ఈ శరీరం వాళ్ళు శుష్కింప చేసుకుంటారు. ఆ విధంగా శుష్కింప చేసుకోవడం వల్ల వారికంటే ధ్యానం చేసేవాడే గొప్పవాడని ఇక్కడ శ్రీకృష్ణుల వారు చెప్పిన ప్రకారంగా మనకు అర్థమవుతుంది. అంటే ధ్యానం చేసేవాడే ఇక్కడ గొప్పవాడు వారికంటే. ఇది తపజపాలు అని, తపస్విభ్యోధికో యోగి అని. అలాగే జ్ఞానిభ్యోధికో మతాధిక అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంటే జ్ఞానిభ్యాధికో అంటే జ్ఞానం అంటే పుస్తకాలు పఠించే వాళ్ళకంటే పుస్తకాలు అలాగే శాస్త్రాలు పఠిస్తారు, వాళ్ళు ప్రవచనాలు చెప్తారు. వారు ఏంటంటే ఎంతసేపు ఈ పుస్తక పరిజ్ఞానాన్ని తప్పించి వారికి ఒక మనస్సు పెట్టి మన అంటే ధ్యానం చేసే ఓపిక వారికి ఉండదు, తెలియదు. అంటే తెలిసినా వారు చేయరు. అది అందుకే ఈ పుస్తక జ్ఞానం కంటే ఈ జ్ఞానేభ్యోధికో యోగి అంటే ఆ యోగి గొప్పవాడని, ఆ ధ్యానం చేసేవాడికే వాడే గొప్పవాడని ఇక్కడ శ్రీకృష్ణుల వారు చెప్పిన ప్రకారంగా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా కర్మిశ్చోభ్యోధికో యోగి అంటే కర్మలు చేసేవాడి కంటే యోగి గొప్పవాడు అని ఇక్కడ ఈ శ్లోకంలో చెప్తారు. ఎందుకంటే కర్మలు ఏంటంటే నిత్య నైమిత్య కర్మలు చేస్తారు. నిత్య నైమిత్య కర్మలు అంటే ఏమిటి? కొంతమంది నిత్య నైమిత్య అంటే అనుష్ఠానం, నిత్యము అనుష్ఠానం చేస్తారు, అలాగే సంధ్యావందనాలు చేస్తారు, అలా అదేవిధంగా సూర్య నమస్కారాలు చేస్తారు, అలాగే వేద పఠనం చేస్తారు. ఇవన్నీ చేసినందువల్ల వారికి ఆ మనసు ఇక్కడ నిర్విషయం చేసుకోలేరు. ఎంతసేపు ఆ మనసు వాటి మీద ఉంటుంది చేసుకోలేరు కర్మలు. ఆ కర్మలు చేసుకోలేరు అని అంటే ఆ నిత్య నైమిత్య కర్మలు చేసేవారికంటే ఇక్కడ ధ్యానం చేసేవాడే గొప్పవాడు. అంటే ఈ కర్మల్లో కూడా నిత్య నైమిత్య కర్మలో పట్టుగా కొంతమంది ఇవి యోగం అంటే హోమాలు యజ్ఞాలు చేస్తారు, యజ్ఞయాగాలు చేస్తారు. యజ్ఞయాగాలు చేసే వాడికంటే యోగి గొప్పవాడని ఇక్కడ శ్రీకృష్ణ వారు చెప్పడం జరిగింది. అంటే యజ్ఞయాగాలు ఎందుకు చేస్తారంటే వారు అదే గొప్ప అనుకుంటారు. వారు యజ్ఞయాగాలు ఇప్పుడు కొంతమంది బాగా డబ్బున్న వాళ్ళు పూర్వం మహారాజులు కూడా చేసేవారు యజ్ఞయాగాదులు. అంటే యజ్ఞయాగాదులు చేయడం ఏంటంటే చాలా గొప్ప ఖర్చుతో కూడిన విషయం. వాళ్ళు అదే గొప్పగా ఖర్చుతో కూడుకుని ఆ యజ్ఞయాగాదులు చేస్తారు. కొంతమంది దగ్గర వాళ్ళని కానీ వారి బంధువులను కానీ అలా వారి స్నేహితులు కానీ కూడా కొంతమందిని పిలిచి వారు కూడా ఈ హాజరైతే వారు గొప్పగా అనుకుంటారు ఈ యజ్ఞయాగాదుల్లో. ఆ యజ్ఞయాగాదులు అంటే అది గొప్పగా వాళ్ళు భావిస్తారు, ఆ విధంగా అనుకుంటారు. కానీ వీటికంటే ఆ ధ్యానం చేసే యోగే గొప్పవాడని ఇక్కడ శ్రీకృష్ణుల వారు చెప్పడం జరిగింది. అంటే యజ్ఞ యాగాదులు చేసేవారికంటే ధ్యానం చేసే సామాన్యుడే గొప్ప. సామాన్యుడు మనం ఎటువంటి వారైనా ధ్యానం చేసే వాళ్ళకి సామాన్యులుగానే ఉంటారు, ఆ సామాన్యులుగానే కనపడతారు వాళ్ళకి. అటు శ్రీకృష్ణుల వారు చెప్పిన ప్రకారంగా అయితే ఆ ధ్యానం చేసి యోగా గొప్పవాడని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా యోగి ఇక్కడ ఏమిటి, ధ్యానం చేసేవాడు గొప్పవాడు, యోగి గొప్పవాడు కదా మనం అనుకున్నది. ఇక్కడ ఏమిటి గొప్పతనం అంటే ఇక్కడ మనసుని ఆధీనంలో తెచ్చుకోగలుగుతాడు ధ్యానంలో. ఎవరైతే ధ్యానంలో మనసును ఆధీనంలో తెచ్చుకోగలుగుతారో వాడే ప్రపంచంలో గొప్పవాడిగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి అలెగ్జాండర్ గురించి మనం విన్నాం. అంటే ప్రపంచాన్ని జయించాడు, కానీ ఒక యోగి దగ్గర అతను జయించలేకపోయాడు. అంటే మనసు ఎవరైతే జయిస్తారో ఆ మనసును స్వాధీనపరుచుకుంటారో వారే గొప్పవారు. ఇక్కడ మనసును జయించాలంటే ఆ మనసుకే సాధ్యం. కాబట్టి అటువంటి మనసును జయించడానికి చేసే సాధనే ఇది మనం చేపట్టే ధ్యానం. కాబట్టి అంటే ఎవరైతే మనసును జయిస్తారో ఆ వారే గొప్పవారు. కాబట్టి ఇక్కడ యోగి అంటే ఎవరైతే యోగంలో ఉంటారో ఆ పరబ్రహ్మతో ఉన్నట్టే. ఇప్పుడు సంగీతంతో ఉంటే సంగీత ధ్యానం అంటే ఏది నాదయోగి, అలాగే సంసారంలో ఉంటే సంసార యోగి, అలాగే జ్ఞానంతో ఉంటే జ్ఞానయోగి, అలాగే పరమాత్మను భగవంతుడితో ఉంటే అదొక రాజయోగి. ఇది యోగం అంటే. కానీ ఇక్కడ మన కబీర్ మహాశయుడు కూడా చెప్తారు ఏంటంటే, పురాణాలు చదివినంత మాత్రాన, అలాగే శాస్త్రాలు చదివినంత మాత్రాన, అలాగే పఠనం వేదాధ్యయనం వేదాలు చదివినంత మాత్రాన వారికి భగవంతుని వారి సన్నిధిలోకి చేరుకోలేరు అని కబీర్ మహాశయుడు కూడా ఇందులో చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఈ ధ్యానం చేసేవారే గొప్పవారని మనం గ్రహించి అది ఆ దేహాన్ని ముందు ఉదాహరణ ప్రకారంగా దేహాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఆ సామాన్యుడు కూడా ఇక్కడ ఎంత గొప్పవాడైనా సామాన్యుడు అయినా ఆ ధ్యానం చేసేవాడే గొప్పవాడని మనకి ఇక్కడ ఈ ఉదాహరణ ద్వారా మనకి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మన దీనికి తీవ్ర సాధన చేసి, మన ఆ తీవ్ర సాధనే కాకుండా ఆహార నియమాలు పాటించి, అలాగే సజ్జన సాంగత్యం, అలాగే స్వాధ్యాయం ఇవి చేసినట్లయితే ఆ తీవ్ర సాధన ద్వారా ఆ యోగాన్ని ఈ ధ్యానం చేసి ఆ స్థాయికి మనం చేరుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన గౌరీ మేడం గారికి, అలాగే ఈ జూమ్లో పాల్గొన్న జనాలందరూ కూడా నా యొక్క